నా పేరు స్వర్ణ అండి. నేను కమలా హాస్పిటల్లోనే నా ట్రీట్మెంట్ అంతా చేయించుకున్నాను. మెటర్నిటీది. నాకు మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అయింది. సో నా ట్రీట్మెంట్ ప్రెగ్నెన్సీ జర్నీ స్టార్ట్ అయింది కమలా నుంచి. సో మేడం చాలా బాగా ట్రీట్ చేస్తారు. నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి నా డెలివరీ అయ్యేదాకా నేను ఇక్కడే చూయించుకున్నాను. ఫ్రమ్ థర్డ్ మంత్ నుంచి నాకు ఉమ్మని తగ్గిపోయింది. ప్రతి ఒక్క కాంప్లికేషన్ కూడా మేడం చాలా బాగా ట్రీట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ నాకు ఏ మంచి హాస్పిటల్కి వెళ్ళినా ఇంత బెస్ట్ ట్రీట్మెంట్ దొరికేది కాదు. నేను చాలా థ్యాంక్ఫుల్ ఉండాలి ఆశా మ్యామ్కి ఇంకా టీమ్కి. ఈచ్ అండ్ ఎవ్రీ నర్స్ అందరూ కూడా చాలా సపోర్టివ్, చాలా ఫ్రెండ్లీ. ఏ టైంకి వచ్చినా ఇరిటేట్ అవ్వకుండా నాకు ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. నా ఆల్మోస్ట్ నా 9 మంత్ ప్రెగ్నెన్సీ జర్నీలో నేను 3 to 4 months ఇక్కడ రెగ్యులర్గా చూపించుకున్నాను. ప్రతి ఒక్క ఇష్యూ కూడా చాలా ఇష్యూస్ వచ్చాయి నాకు. ఐవీపీ కాంప్లికేషన్స్ ఉన్నాయి, థైరాయిడ్ ఉంది, ఒబెసిటీ, లేట్ కన్సెప్షన్, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా నా కేసుని ట్రీట్ చేశారు మ్యామ్. చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి. నా డెలివరీ కూడా చాలా కాంప్లికేటెడ్. నేను జస్ట్ చెకప్కి వచ్చానండి. అప్పుడు నాకు అన్ఎక్స్పెక్టెడ్ డెలివరీ అయింది. దట్టు చాలా కాంప్లికేటెడ్ డెలివరీ. దాన్ని కూడా మ్యామ్ చాలా బాగా నన్ను ట్రీట్ చేశారు. ఇప్పుడు నేను నా బేబీ హ్యాపీగా ఉన్నాను because of Kamala Hospital and Asha ma'am and very friendly staff. Thank you so much. Safe delivery, Kamala Hospital. Okay.